ఆనంద్ కుమార్ తోనేపశ్చిమంలో ఆనందం. వైఎస్ఆర్సీపీ పశ్చిమ నియోజకవర్గం సమన్వయకర్త ఆడారి ఆనంద్ కుమార్కి మద్దతుగా ఆయన సోదరి పిల్ల రమాకుమారి గురువారం సాయంత్రం 4 గంటల నుండి 61వ వార్డులో వెంకన్నపాలెం చెట్టిబజ్జీల వీధి, జలరివీధి తదితర ప్రాంతాలలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. Ward corporator Konathala Sudha, ward అధ్యక్షులు జీవీఎస్ఎన్ రాజు ఆధ్వర్యంలో ప్రకాష్ నగర్లో గడప గడపకు వెళ్లి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె ప్రతి ఇంటికి వెళ్లి ఆడారి ఆనంద్ కుమార్కి ఒక అవకాశం ఇచ్చి పశ్చిమంలో ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని కోరారు. ఆనంద్ ఎమ్మెల్యేగా గెలిపిస్తే పశ్చిమ నియోజకవర్గం ఆనందమయంగా ఉంటుందని తెలియజేశారు. ప్రతి గడపకి వెళ్లి వారితో మాట్లాడి వారి కష్టాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కరపత్రాలు పంచిపెట్టి జగన్మోహన్ రెడ్డి మరోసారి ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పరిధిలోని కార్పొరేటర్లు, వార్డు అధ్యక్షులు, ఇన్ఛార్జీలు, మండల పార్టీ అధ్యక్షులు, జెసిఎస్ కన్వీనర్లు, సచివాలయ కన్వీనర్లు, పార్టీ సీనియర్ నాయకులు, ఆర్పీలు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై జగన్! జై జగన్!
అన్న కొంచెం సైడ్లో అన్న, మేడం కనిపించినారు, చేయండి అన్న.
జై జగన్!
జై జగన్.
మేడం గారు కొంచెం, సుధా గారు.
పదండి పదండి, పై పై బయట పదండి అలాగా.